ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మనకి శ్రీ స్వామివారి అనుగ్రహం పొందుటకు మరియు మనకున్న దుష్కర్మ నివారణకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సూక్తుల రూపంలో వారిని సన్నిహితంగా సేవించుకున్న భక్తులకు మరియు శిష్యులకు బోధించేవారు. అలాంటి సూక్తులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సన్నిహితంగా సేవించుకున్న సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు వివరించినవి ఇప్పుడు స్మరించుకుందాం. వారు ఇలా బోధించారు. భగవంతుడు గుర్తుకొచ్చే సమయాలు ఏంటంటే శ్రద్ధ, ఇవి నాలుగు సమయాలు ఉంటాయి. భగవంతుడు శ్ర మనకి గుర్తుకొచ్చే సమయాలు, భగవంతుడిని మనం ధ్యానించే సమయాలు నాలుగు ఉంటాయి. అవి ఒకటి శ్రద్ధతో పనిచేస్తున్న ఉండు, రెండోది దేవుని ధ్యానం చేస్తున్న ఉండు, మూడవది రోగంతో మూలుగుతున్నా ఉండు, నాలుగవది దరిద్రంతో బాధపడుతున్నా ఉండు అని చెప్పారు. అంటే ఈ నాలుగు దశల్లో మానవునికి భగవంతుడు గుర్తుకు వస్తూ ఉంటాడని స్వామివారు బోధించారు. అంటే మొదటిది ఇందులో శ్రద్ధతో పనిచేస్తున్నా ఉండు అన్నదానికి కష్టం చేస్తూ మనం మనసంతా సంపూర్ణంగా పనిలో నిమగ్నం చేస్తాం. ఇది గురువాజ్ఞ కొరకే చేస్తున్నాము, ఆ మహనీయుడు మనకిచ్చిన పనిని క్షుణ్ణంగా చేయడమే మన ధ్యేయం అన్న భావంతో చేయాలి. అప్పుడు మనం భగవంతుని ధ్యాసలో ఉన్నట్టే అని మాస్టర్ గారు చెప్పారు. అది స్వామివారు ఆ విధంగా వివరించారని చెప్పారు. రెండవది, ఇక దైవ ధ్యానం చేస్తూ ఉంటూ ఉంటే, దేవుణ్ణి ధ్యానిస్తూ ఉంటే లోక చింతన మాని గతాన్ని గురించి ఆలోచన చెయ్యకుండా వర్తమానంలో నివసించగలిగి ఎప్పుడు ద ఉంటే దైవకృప మనకి సంపూర్ణంగా పొందుతాము అని బోధిస్తున్నారు. ఇక మూడవది, రోగంతో మూలుగుతున్నా ఉండు అన్నది. అంటే అప్పుడు వైరభక్తితో దైవాన్ని మనం నిందిస్తూనే ఉంటాం, లేదు అంటే దైవ నామస్మరణ చేస్తూ ఉంటాం. నవవిధ భక్తుల్లో ఏదో ఒకటి స్వామివారిని స్మరించుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు కూడా భగవంతుడు మనకి గుర్తుకొస్తూ ఉంటాడు. స్వామివారి అనుగ్రహం పొందడానికి అది కూడా ఒక అవకాశమే.
ఇంక నాలుగవది, దరిద్రంతో బాధపడుతున్నా ఉండు అన్నదానికి. దరిద్రంతో బాధపడుతూ ఉన్నప్పుడు కూడా భగవంతుని మనం నిందిస్తూ ఉంటాము, మనకి ఇవ్వలేదు అని అనుకుంటూ ఉంటాము. అప్పుడు కూడా స్వామివారిని వైరభక్తితో ఏదో విధంగా స్వామివారిని మనము స్మరిస్తూనే ఉంటాము. లోక చింతన మాని ఆలోచన స్రవంతిని అరికట్టి మనం అనుకునేవి ప్లాన్ చేసేవి ఏవి జరగవు. అంటే అందుకని లోక చింతన మానాలి, తర్వాత ఆలోచన స్రవంతిని అరికట్టాలి. ఎందుకంటే మనం అనుకున్నవి కానీ ప్లాన్ చేసేవి కానీ ఏవి జరగవు. అంత జరిగేదంతా పరమాత్ముని సంకల్పమే. ఒక్కొక్కసారి మనం చేసిన ఆలోచనలు దైవ సంకల్పం ఒకటే అయి కొన్ని జరగవచ్చు. అంత మాత్రం చేత అవి ఆలోచన మనం అవి మన ప్లాన్ వల్లే జరిగిందని అనుకోవడం అది శుద్ధ అజ్ఞానమని మాస్టర్ గారు బోధిస్తూ ఉన్నారు. స్వామివారు ఆ విధంగా బోధించారు. అణువుని విచ్ఛేదనం చేస్తే బా చాలా శక్తి పుడుతుంది, శక్తి ఆవిర్భవిస్తుంది. అలా అది అంటే అదేవిధంగా ఇక్కడ అణువు అంటే అహానికి వర్తింప చేయవచ్చు. అహాన్ని విచ్ఛేదనం చేస్తే సచ్చిదానందపూర్ణమైన పరమాత్మ శక్తి మనకి పొందగలం. పరమాత్మ పరమాత్మని అనుభవం, పరమాత్మ అనుగ్రహాన్ని అనుభవ రూపంగా పొందగలం. ఇది శ్రీ రమణ భగవాన్లు చెప్పినది. అహాన్ని విచ్ఛేదనం చేయడం అంటే భవిష్యత్తు గురించి ప్లాన్ చేయటము అహంకారం యొక్క ప్రత్యేక రూపమని మాస్టర్ గారు చెప్తున్నారు. అహాన్ని విచ్ఛేదనం చేయడం అంటే భవిష్యత్తు గురించి ప్లాన్ చేయడం అని, అది అహంకారం యొక్క ప్రత్యేక రూపమని మాస్టర్ గారు మనకి బోధిస్తున్నారు. అంటే మన ఆలోచనలన్నీ అహంకార రూపమే. దీన్ని ఆచార్య భరద్వాజ మాస్టర్ గారు ఇలా చెప్పారు, ఎప్పుడు వర్తమానంలో ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అని చెప్తూ ఉండేవారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మోపూరు దశయ్య అనే ఒక భక్తునితో. ఈ భక్తును ఈ భక్తుడు ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఇలా అడిగాడు, తరించే మార్గం చెప్పండి స్వామి అని ఒకసారి అడిగారు స్వామివారిని. అప్పుడు స్వామి ఇలా చెప్పారనమాట, ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అన్నారు. సామాన్య ప్రజలకు ఏమాత్రం ఆధ్యాత్మిక జ్ఞానం లేని వారికి కూడా అర్థమయ్యే రీతిలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చిన్న చిన్న పదాలతో వారు సన్ని సన్నిహితులకి చెబుతూ ఉండేవారు. వారి సాన్నిధ్యంలో ఉన్న భక్త భక్తులకు ఇలా చెప్తూ ఉండేవారు. అలాంటి సందర్భంలో చెప్పిన సూక్తే ఇది, ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అని. దీని వివరణ శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు ఇలా వివరించారు. ప్రతి ఒక్క మానవునికి ఉన్న దాంట్లో అసంతృప్తి, లేని దానికోసం ఆరాటం. ప్రతి ఒక్క సంఘటన మన ప్లాన్ ప్రకారమే జరుగుతుంది అనే అజ్ఞానం, దాని ప్రతిరూపమైన అహంకారం మొదలగునవి. మన జీవితంలోని జరిగే ప్రతి సంఘటన శాసించే ఒక దైవశక్తి ఉంటుందని గుర్తించకపోవటం అనే అజ్ఞానము మొదలగు వాటి వల్లనే ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఆ విధంగా ఉత్పన్నమయ్యే సమస్యలన్నిటికీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పరిష్కారం ఈ సూక్తి రూపంలో సూచించారు. అదే ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అని. ఓం నారాయణ ఆది నారాయణ.